హైదరాబాద్ శంషాబాద్లో 23/24 తేదీ రోజున జరిగిన Hyderabad Uprising Bodybuilder పోటీల్లో మొదటి రోజున బ్రోనజ్ మెడల్ మరియు రెండవ పోటీలో goldmedal సాధించిన jubileehills motinagar కు చెందిన ఇరుగు శ్రీకాంత్ సన్ ఆఫ్ ఇరుగు చిన్న రమేష్ వారు మాట్లాడుతూ రాబోయే యువత తనను ఆదర్శంగా తీసుకుని తనలాగే ఎన్నో బంగారు పతకాలు దేశంలో సాధించాలని తెలిపారు. వారి యొక్క కుటుంబ సభ్యుల సహకారంతో గెలుపు సాధించాలని తెలిపారు.
मैं पैर के लेना ये तो नहीं आ रहा।
అవునా?
फोटो मारो, फोटो ओके।
అంటే
जरा फोन पे चलो।
మారుతున్నా ఫోటో.
एक मिनट, एक मिनट, एक मिनट।
అక్కడ కూడా రావాలి.
సో ఇప్పుడు ఈ మెడల్స్ ఒక్కటే కాదు, ఈ మెడల్స్ వెనకాల చాలా సాక్రిఫైసెస్ ఉన్నాయి. అవి ఇంకా సపోర్ట్ కూడా చాలా ఉంది. నా ఫ్యామిలీ, మా మమ్మీ డాడీ అందరు నాకు ఇంత సపోర్ట్ చేసినారు. ఇది ఫినాన్షియల్గా కూడా మనకి చాలా కావాలి, ఇంకా మెంటల్గా కూడా చాలా మనకి హెల్ప్ ఉండాలన్నమాట ఇంట్లో నుంచి. అప్పుడే మనం ఏదైనా అచీవ్ చేయగలుగుతాము. దానికి మా మమ్మీ డాడీ నాకు ముందు నుంచి చాలా హెల్ప్ఫుల్ అనమాట, చాలా సపోర్టివ్. అండ్ దాంతోపాటు నా వైఫ్ అనమాట, తను చాలా సపోర్టివ్. ఇంకా ఈ కాంపిటీషన్ అనేది మనం చాలా ఇరిటేషన్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ టైంలో మనం మన అది అవన్నిటిని తట్టుకొని ఉండాలంటే చాలా కష్టం అనమాట. యాంగర్ ఇష్యూస్ని అవన్నీ తట్టుకొని ఉన్నారు. And thank you so much. నేను మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందు ముందు నేషనల్స్ ఆడి ఇంకా మంచి పేరు తీసుకొని వస్తాను మీ అందరికీ అని చెప్తున్నాను. Thank.
ఇంకా ముందు వెళ్ళాలనుకుంటున్నారా మీరు?
ఇంకా ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను నేను. ఇది జస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ బిగినింగ్ మాత్రమే. ఇంకా ముందు ముందు మంచి షోస్ ఆడతాను, మంచి ఫెడరేషన్స్తో ఉంటా. ఇంకా ఇంటర్నేషనల్ ఆడాలనేది నా కోరిక.
Thank you.